నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న Dr Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. ఈ రోజు మరొక ప్రశ్న గమనిద్దామండి. శివప్రియ గారు అడుగున్నారు, సార్ మా పాపకి sickle cell anemia bone marrow treatment ద్వారా క్యూర్ చేయొచ్చా? మా పాప ఏజ్ 3 years అని అడిగున్నారు. ఇప్పుడు సికిల్ సెల్ అనీమియాలో అందరికీ ట్రాన్స్ప్లాంట్స్ జనరల్గా ఫస్టే చేయమండి. సికిల్ సెల్ అనీమియా ప్రెజెంటేషన్ అంటే ఆ జబ్బు పేషెంట్ ఇబ్బంది పెట్టడం అనేది రకరకాలుగా ఉంటుంది. కొంతమందిలో ఎటువంటి లక్షణాలు ఉండవు, కొంతమంది సింపుల్ ట్యాబ్లెట్స్తోనే జబ్బు కంట్రోల్ అయిపోయి నార్మల్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తుంటారు. కొంతమంది మాత్రలు వాడినా కానీ రిపీటెడ్గా నొప్పులతో హాస్పిటల్ అడ్మిట్ అవ్వడము, బ్లడ్ ఎక్కించుకోవడము, తర్వాత స్ట్రోక్, తర్వాత బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం, లేదంటే కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడము, లేకపోతే జాయింట్స్ బాగా ఎఫెక్ట్ అయ్యి ఉండడం చూస్తుంటాం. సో వీళ్ళల్లో మాటి మాటికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, లేదు పెద్ద కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు దాత ఎవరు, ఫుల్ మ్యాచా హాఫ్ మ్యాచా, పేషెంట్ ఫిట్నెస్ ఏంది, ఫైనాన్సెస్ ఎంత, ఇవన్నీ డిస్కస్ చేసుకొని ట్రాన్స్ప్లాంట్ ఆప్షన్కి వెళ్తే మంచిది ఉంటుంది. కానీ ట్రాన్స్ప్లాంట్ ఆప్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ ఏమైనా డేంజరా అనే భయం అందరికీ ఉంటుంది. కానీ మనం గుర్తించాల్సింది ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ చేయకపోతే రిస్క్ ఎంత ఉంది. ఇప్పుడు సికిల్ సెల్ అనీమియా ఇబ్బంది పెట్టట్లేదంటే సమస్య లేదు కదా, వాళ్ళకి పోయి ట్రాన్స్ప్లాంట్ మనం చేయాల్సిన అవసరం లేదు. సికిల్ సెల్ అనీమియా మాటి మాటికి పేషెంట్ ఇబ్బంది పెట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ని డిస్టర్బ్ చేస్తూ, పిల్లలు అయితే స్కూల్ పోనీకుండా చేసి, వాళ్ళు ఎదుగుదల లోపాలు క్రియేట్ చేసి ఊరికి హాస్పిటల్ తిరుక్కుంటా ఉండేది కూడా మంచిది కాదు కదా. అటువంటి పేషెంట్స్కి అయితే ట్రాన్స్ప్లాంట్ టైంకి చేసుకుంటే, ప్రాపర్ పేషెంట్ ఫిట్నెస్ పోకముందు, ట్రాన్స్ఫ్యూషన్స్ ఎక్కువ కాకముందే మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఏజ్ బట్టి కాదు, ఇక్కడ సికిల్ సెల్ ఎంత ఇబ్బంది పెడుతుంది, ఎంత కాంప్లికేషన్స్ క్రియేట్ చేస్తుంది, మాత్రలు వాడుతున్నారా లేదా అని కొన్ని అసెస్మెంట్ తర్వాత డెసిషన్ తీసుకోవాలి. ఇది మీ హెమటాలజిస్ట్ని కలిసి కూర్చొని డిస్కస్ చేసి డెసిషన్ తీసుకోవడం మంచిది.